Friends, welcome to Telugu Naga Officials. ఈరోజు నేను మీకు మా పొలం చూపిద్దామని వెళ్తుండగా దారి మధ్యలో అయితే కొన్ని జీవాలు కనిపించడం జరిగింది. చూడండి, జీవాలంటే మా సైడ్ జీవాలని చాలా మందికి జీవాలంటే ఏందో తెలియదు. మా సైడ్ అయితే ఇట్లా జీవాలు పొట్టేలు, మేకలు, గొర్రెలు, వీటిని జీవాలు అని అంటారు. మీ సైడ్ ఏమంటారు అట్లని కామెంట్ చేయండి. ఇప్పుడైతే ఇక్కడ మీకు కనిపిస్తున్న వాటరు ఇది నదుల నుంచి ఎక్కడి నుంచో వచ్చింది కాదు ఫ్రెండ్స్. స్వచ్ఛమైన అడవిలో పడ్డ వర్షానికి ఆ వాటరు, ఆ నీళ్ళు అనేది చెరువులకు వస్తాయి. దిగుదాలు ఉండే గ్రామాలు, అడవి కింద ఉండే గ్రామాలు చెరువులకు వస్తాయి. ఇది మా ఊరు చెరువు నిండి, అడవి నుంచి వచ్చిన నీళ్లు మా ఊరు చెరువు నిండిన తర్వాత అంటే నీళ్లు చెరువు ఓవర్ఫ్లో అయినప్పుడు ఇలా దిగుదాలు వదిలేస్తారు. అంటే మన ఊరు కింద మళ్ళా ఇంకా చాలా గ్రామాలు ఉంటాయి. ఆ గ్రామాల చెరువులకి ఈ వాటర్ అనేది వెళ్తుంది. అలాగే ఈ వాటర్ వెళ్తున్నాయి కదా, ఈ వాటర్ కింద చాలా కొన్ని వందల ఎకరాలు అనేది పైర్లు అనేది వీటి కింద పెట్టుకోవడం, రైతులు అనేది పైర్లు పెట్టుకోవడం జరుగుతుంది. ఇక్కడ సిమెంట్ తో కట్టిన ఒక గోడ మాదిరి, అది గోడ కాదండి, చెక్ డ్యామ్ వాల్ అంటారు. అంటే ఇది వర్షాలు పడ్డప్పుడు ఈ వాటర్ అనేది స్టోరేజ్ చేసుకుంటుంది. ఆ చెక్ డ్యామ్ కట్టడం వల్ల ఏంటంటే ఎగుదల వాటర్ అనేది స్టోరేజ్ అవుతుంది. అది ఎందుకు స్టోరేజ్ అవుతుందంటే సమ్మర్ సీజన్ లో జంతువులు అంటే ఆవులు కానీ, బర్రెలు కానీ, గొర్రెలు కానీ, మేకలు కానీ వాటికి తాగేదానికి నీళ్ళు అనేది చాలా డిమాండ్ ఉంది. ఎక్కడంటే అక్కడ ఉండవు. ఎందుకంటే సమ్మర్ సీజన్ అది. ఇక్కడ స్టోరేజ్ చేసుకోవడం వల్ల చుట్టుపక్కల గ్రామాలు వాళ్ళు వాళ్ళ బర్రెలు కానీ గొర్రెలు కానీ తీసుకొని వెళ్ళి పొలాల్లో మేపుకున్నాక మధ్యాహ్నం టైంలో వాటికి నీళ్ళు అవసరమైనప్పుడు వాళ్ళు ఇక్కడ తీసుకొచ్చి ఇట్లకి నీళ్ళు నీళ్లు పెట్టుకుని వెళ్తారు. కాబట్టి అందుకని గవర్నమెంట్ చాలా ప్రతిష్టాత్మకంగా అయ్యి అంటే ఫ్యూచర్ సమ్మర్ ఆలోచించి, సమ్మర్ సీజన్ ఆలోచించి వీళ్ళు స్టోరేజ్ డ్యామ్ అనేది, చెక్ డ్యామ్ అనేది కట్టడం జరిగింది. అవి అనేది ఇప్పుడు వెళ్ళేది మా పొలంలోకి వెళ్ళే దారి చూపిస్తున్నాం. అంటే వాగు దాటుకున్న తర్వాత వస్తుందండి ఇది. ఇక్కడ చూడండి, చాలా బాగుంటుంది. అటు సైడ్ ఇటు సైడ్ చెట్లు, మధ్యలో దారి, చాలా బాగుంటుంది మా పొలంకి ఎంట్రన్స్ లో వెళ్ళేటప్పుడు. అక్కడ రెండు కర్రలు కనిపిస్తున్నాయి కదండి, ఆ కర్రలు ఏంటో ఏంటో కదండి, వాటికి మేము సోలార్ అనేది తీసుకుంటాం. సోలార్ ఎందుకు వాడతామంటే ఇప్పుడు పొగులంటే మా వాళ్ళు మనం ఉంటాం పొలం కాడ చూసుకుంటా ఉంటాము, అంటే బర్రెలు గొర్రెలు ఏవి రాకుండా. కొన్నిసార్లు నైట్ టైం ఏంటంటే కొన్ని అంటే కొన్ని బర్రెలు తప్పి పొలాల్లోకి వచ్చినప్పుడు పైరు మేయకుండా ఏంటంటే వాటి వల్ల ఈ సోలార్ వల్ల అనేది అంటే జీవాలకు కానీ ఎవరికి కానీ ప్రాణహాని అయితే ఏముండదు. జస్ట్ ఏంటంటే షాక్ కొట్టి జిల్లు అని మాదిరి ఉంటుంది. ఒకసారి కానీ తగిలంటే మళ్ళీ రావు అవి. కాబట్టి ప్రతి రైతులు కూడా ఇవి వాడుతున్నారు ప్రజెంట్. ఆ సోలార్ అనేది రావడం వల్ల రైతులకి చాలా శ్రమ అనేది తగ్గించారు. లేదంటే ఇంతకుముందు ఏం చేసేవాళ్ళు అంటే రైతులు రేత్రి చీకటి అనుకుంటా వచ్చి పొలాల్లో గినాల మీద పాములు ఏముంటాయి కానీ చూసుకోకుండా వాళ్ళు బ్యాటర్లు వేసుకొచ్చి మరీ కాపలా ఉండేవాళ్ళు రైతులు కూడా. ఎందుకంటే పైరు ఒకసారి మేసిందంటే, పైర్లు కానీ మేసేసాయంటే మళ్ళా మనము వేస్ట్ అయిపోతాం, ఇంకా ఆ సీజన్కి మనకు నష్టపోతాం రైతులుగా. కాబట్టి మనం రైతులు వచ్చి కాపలా ఉండేవాళ్ళం. ఈ సోలార్ వచ్చిన దానివల్ల రైతులు చాలా అంటే చాలా సేఫ్ అయ్యారు ఇప్పుడు. అలాగే ఈ పై పైరు అనేది కూడా చాలా సేఫ్ గా ఉంటుంది ఇప్పుడు. దానివల్ల సోలార్ వల్ల ఎటువంటి హాని అనేది ఉన్న జీవాలకు కూడా, మూగ జీవాలకి దానివల్ల ఉపయోగం కానీ రైతులకి ఎటువంటి నష్టం అనేది ఉండదు, ఎవరికి నష్టం ఉండదు సోలార్ వల్ల. ఇవి తాటి చెట్లు ఫ్రెండ్స్, మీకు తెలుసు కదా, సమ్మర్ సీజన్ వచ్చిందంటే తాటికాయల కోసం పిల్లలు అందరూ అది పనిగా వచ్చి తాటికాయలు కొట్టుకుంటా ఉంటారు తాటి ముంజల కోసం. ఈ గిన్నెల మీద అనేది చాలా జాగ్రత్తగా వెళ్ళాలి ఫ్రెండ్స్, ఎందుకంటే పాములు అవి ఉంటాయి, చూసుకుంటా వెళ్ళాలి మనము. ఈ గిన్నెలు మనం గడ్డి మందు అనేది కూడా కొట్టొచ్చు. గడ్డి మందు కొడితే ఆ మందు పొరపాటున పైర్లు కానీ తగిలాయంటే పైరు కూడా ఎండిపోతుంది. కాబట్టి రైతులు ఎవరు కూడా పైర్లు కొట్టక పైర్లు నాటక ముందు గిన్నెలకు మందులు అనేది కొడతారు. ఒకసారి పైరు అనేది నాట నాటడం మొదలు పెట్టినాక మళ్ళీ ఈ గిన్నెలు గడ్డికి ఎటువంటి మందులు అనేది కొట్టరు. ఎందుకంటే ఒకవేళ మనం గిన్నెలకు మందులు కొడితే ఆ మందు వరి నాట్లు కానీ తగిలితే వరి నాట్లు కూడా ఎండిపోతాయి.
వీడియో మొత్తం నువ్వే.
అక్కడ ముందే లేదు ఎవరో మీకు చెప్పలేదు కదా ఫ్రెండ్స్, అతను మా బ్రదరు, తను రెగ్యులర్ గా వస్తూ ఉంటాడు పొలంలోకి వచ్చి అన్ని చూసుకుంటా ఉంటాడు. ఇక్కడ కనిపిస్తున్న చెట్టు మీకు తెలుసు ఫ్రెండ్స్, తెలిస్తే కామెంట్ చేయండి. మా సైడ్ అయితే దాన్ని జిల్లేడు చెట్టు అని అంటారు, మీ సైడ్ ఏమంటారు కామెంట్ చేయండి ఆ చెట్టు పేరు ఏందో. మా బ్రదర్ డైలీ అయితే పోయి చూస్తూ ఉంటాడు, ఏ కైకి ఎలా ఉంది, పైరు ఎలా ఉంది, ఏమన్నా తెగులు అంటే తెగులు వస్తే ఏమన్నా స్పేర్ మందులు కొట్టాలి ఏందనేది అతను అబ్జర్వ్ చేస్తూ ఉంటాడు దాన్ని.
జో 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 ఏది వస్తుందా?
ట్రాన్స్ఫార్మర్ నాకుండే ట్రాన్స్ఫార్మర్ ఫ్రెండ్స్ మా పొలం చుట్టూ ఖాళీ ప్లేస్ ఉంది చూడండి ఫ్రెండ్స్. ఈ ఖాళీ ప్లేస్ ఎందుకు వాడతామంటే మనము వరి నాట్లు అయిపోయినాక ట్రాక్టర్కి సంబంధించిన నాగేళ్ళు కానీ కేజీల్స్ కానీ అవన్నీ అనేది మీ ఖాళీ ప్లేస్ పెట్టుకునే దానికోసం దాని పైరు ఏమేయకుండా ఖాళీగా పెట్టుకుంటాం. పైరు చూడండి ఫ్రెండ్స్, చాలా అయితే చాలా బాగా వచ్చింది ఈసారి. రైతులు కూడా మా చుట్టుపక్కల పొలాల్లో ఉండే రైతులు అందరూ కూడా చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నారు ఈసారి. పైరు ఎటువంటి తెగులు లేకుండా చాలా పుష్కలంగా ఉంది.
గుళికలే మంచి గుళికలే లేదులే మనోళ్ళు.
ఇలాగే పూర్తిగా కోత వరకు కూడా ఉంటే చాలా బాగుంటుంది, రైతులు చాలా సంతోషపడతారు.
ఆ గ్రోమోర్ నమ్ముకొని అసలు గ్రోమర్లు ఐడియా ఎవరు ఇచ్చారు నాకు అర్థం కాదు.
కానీ పైరు పైరు అంతా ఎలా అంటే ఫ్రెండ్స్, ఈ రోజు స్టే పొజిషన్ రేపు మారిపోద్ది, కొత్త కొత్త తెగుళ్ళు అవన్నీ వస్తుంటే అట్లన్నీ మనం గమనించుకుంటా ఉండాలి. పొలంలోకి వస్తే ఆ హ్యాపీనెస్ వేరు ఫ్రెండ్స్, చాలా అంటే చాలా సంతోషంగా హ్యాపీగా ఉంటుంది. మీకు అక్కడ కనిపిస్తున్న మునగ చెట్టు ఫ్రెండ్స్, అది మా సైడ్ చుట్టుపక్కల ఉండే వాళ్ళు కూడా రైతులు కూడా మునక్కాయలు చాలా బాగా కాస్తుంది, చాలా టేస్టీగా ఉంటాయి, చాలా మంది కోసుకొని పోతారు ఫ్రెండ్స్ మునక్కాయలు.
ఫ్రెండ్స్, అక్కడ కనిపిస్తుంది కదా, అది సోలార్ ఫ్రెండ్స్. సోలార్ ప్యానల్ అనేది అక్కడ మేము పొలం మధ్యలో సెటప్ చేసుకున్నాము. దాని నుంచి సోలార్ అనేది పాస్ అవుతుంది పొలంలోకి సైడ్లంతా. ఫ్రెండ్స్, అక్కడ కనిపిస్తుంది కదా చెట్లు మాదిరి కటవ మాదిరి, అది మా సైడ్ కటవ అంటారు. కటవ అంటే ఏంటంటే వేరే వాళ్ళ పొలానికి మన పొలానికి మధ్యలో కటవ మాదిరి ఉంటుంది, అది మా సైడ్ కటవ అంటారు. మీ సైడ్ ఏమంటారు ఆ మధ్యలో ఉండదని కామెంట్ చేయండి. పొలాలు చూస్తుంటే చాలా సంతోషంగా ఉంది ఫ్రెండ్స్. చాలా అంటే మాకు సంవత్సరానికి ఒకసారి వరి నాడు వరి పైరు అనేది వేస్తాము. ఈసారి వర్షాలు బాగా పుష్కలంగా పడ్డాయి కాబట్టి ప్రతి ఒక్క రైతు కూడా అందరూ వాళ్ళ పొలంలో వరి నాట్లు అనేది వేయడం జరిగింది. ఫ్రెండ్స్, ఇక్కడ వస్తున్నాయి కదా వాటర్. ఈ వాటర్ అనేది మాకు మా పొలంకి దిగిరాలో తెలుగు కాలువ ఉంది ఫ్రెండ్స్. దిగిరాలకు చాలా దూరమే, ఆల్మోస్ట్ ఆల్ మూడు వందల పైపులు పడ్డాయి ఫ్రెండ్స్. మాకు చాలా బోర్లు వేసాము, ఇరవై ముప్పై బోర్లు వేసాము. వాటర్ పడకపోవడం వల్ల మేము అక్కడి నుంచి పైపులు లైన్ అయితే వేసుకొని ఈ వాటర్ వల్ల మేము పుష్కలంగా ఇప్పుడు పైర్లు పండించుకోగలుగుతున్నాము. మీకు ఆల్రెడీ ఐడియా ఉంది ఫ్రెండ్స్, తెలుగు గంగ కాలువ సోమశిల అంటారు. ఏ రోజు సోమశిల కాలువ ఐడియా ఉందో కామెంట్ చేయండి. మీకు ఆ ఏరియా, ఆ కాలువ ఆ ఏరియా ఉంటే తెలిసింటే కామెంట్ చేయండి. ఈ నీళ్ళు అయితే మాకనేది రైతులకు చాలా ఉపయోగపడుతున్నాయి. ఇప్పుడు మా నెల్లూరు జిల్లా వాళ్ళకి ఎస్పెషల్లీ వెంకటగిరి, సూళ్లూరుపేట, గూడూరు ఈ నియోజకవర్గంలో ఉండే రైతాంగానికి ఈ తెలుగుగంగ వాటర్ అనేది చాలా అంటే చాలా ఉపయోగపడుతుంది. మీకు తెలుసు ఫ్రెండ్స్, ఇది తెలుగుగంగ వాటర్ అనేది మన ఇక్కడి నుంచి తమిళనాడుకి వాళ్ళకి తాగునీటి కోసం వాడతారు. కానీ ఆ తాగునీరుని మనకు వ్యవసాయానికి సాగునీరుగా కూడా మన గవర్నమెంట్ మన రైతులకి అందిస్తుంది. ఇదైతే చాలా సంతోషకరం ఫ్రెండ్స్. దీనివల్ల కొన్ని వేల ఎకరాలు అనేది పైరు పండటం జరుగుతుంది. మీకు ఈ తెలుగు కాలువ తెలుసుంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్.